అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం మకర రాశి వారి ఇంట్లో ఈ దేవత నీడ మీపై తిరుగుతుంది. మరి మీ ఇంట్లో తిరుగుతున్నటువంటి దేవత నీడ ఆమె ఎవరై ఉంటారు అనేది మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి ఆ దేవత యొక్క నీడ మరి మీపై ఏ విధమైన పడుతుంది, మరి తిరుగుతుందని మీకు ఎలా తెలుసుకోవాలి అనేటువంటి పూర్తి అంశాలపై ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఆ దేవత యొక్క కటాక్షం ఎప్పుడు మీ మీద అలాగే మీ ఇంటిపై ఉందో లేదో, మరి మకర రాశి వారు ఎవరైతే ఇప్పుడు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో వారు ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి మమ్మల్ని. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తే మీకు మరిన్ని వీడియోలు కూడా అందించడానికి ఉపయోగపడుతుంది. మరి మీ జీవితంలో ఊహించినటువంటి మార్పులు మరి మకర రాశి వారికి అతి త్వరలో జరగబోయేటువంటివి కాబట్టి తక్షణమే మీరు అయితే ఈ యొక్క మకర రాశి వారి వీడియోని ఖచ్చితంగా 10 మందికి కూడా షేర్ చేయాలి. ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, ఎందుకంటే మేము చెప్పే ప్రతి విషయం కూడా మీకు ఉపయోగపడుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తే మకర రాశి ఇంట్లో తిరిగేటువంటి ఆ యొక్క దేవత ఎవరు, ఆ యొక్క దేవత యొక్క లక్ష్మీ కటాక్షం మీపై ఏ విధంగా ఉండబోతుంది అనేది పూర్తిగా తెలుసుకుందాం. ఇంతకీ ఆ దేవత మీ నుండి ఏం కోరుకుంటుంది, అలాగే ఆమె మీకు ఇచ్చేటువంటి అతిపెద్ద అదృష్టకరమైనటువంటివి ఏమేమి ఉన్నాయి, ఆ దేవతను మీరు ఏ విధంగా గుర్తించాలి, మరి ఆ దేవత మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, మరి ఆవిడ దేవత వల్ల మీకు ఏ విధమైనటువంటి లాభ నష్టాలు ఉన్నాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మరి ముఖ్యంగా చూస్తే ఈ యొక్క మకర రాశి అనేది ఎప్పుడూ కూడా చాలా దివ్యమైనటువంటి రాశి. ఈ మకర రాశి వారు ఎప్పుడూ కూడా కాలపురుషుని యొక్క కర్మస్థానం అని అంటారు. అయితే ఈ యొక్క మకర రాశి వారు ఎప్పుడూ కూడా సూర్యరాశిలోని ప్రవేశించినప్పుడు నుండి కూడా వీరికి ఒక ఉత్తరాయణ పుణ్యకాలం అనేది కూడా ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంటుంది. అయితే మరి ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే చాలా తెలివి కలిగిన వారు. కొంతమంది పక్క వాళ్ళ మాటలు విని కూడా వాస్తవాలను తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటారు మకర రాశి వారు. ఇది వీరికి విమర్శలకు దారితీస్తుంది. మరి వారి లోపల లోపం తెలిసిన తర్వాత తమ తప్పును అంగీకరించడానికి కూడా ఈ రాశివారు ఏమాత్రం కూడా వెనకాడరు. అదే వీరిలో ఉండేటువంటి ఒక ముఖ్యమైనటువంటిది. మరి పొరపాటును కూడా తిరిగి మరలా ఆ పని చేయాలని అనుకోరు. ఏ తప్పు అయితే చేస్తారో ఆ తప్పు చేశామని తప్పకుండా ఒప్పుకుంటారు. ద్వేషించే వారిని కూడా ప్రేమిస్తారు, వారికి సహనంగా చూస్తారు. మరి కాబట్టి వీరి వ్యక్తిగత ప్రయోజనాలు కూడా చాలా దెబ్బతింటాయని అనుకోవాలి. అయితే వీరి పద్ధతి మాత్రం అసలు మార్చుకోరనమాట. ఈ రాశివారు మకర రాశి వారి జీవితంలో ఎదురయ్యేటువంటి సంఘటనలు కూడా చాలా అపారమైనటువంటి అనుభవాన్ని సొంతం చేసుకుంటూ ఉంటాయి. ఇతరులను మోసం చేయవలసినంత వరకు కూడా వీరు ఇతరులను మోసం చేయాలన్న తలంపు అస్సలు రాదు. అయితే వీరికి బంధుప్రీతి, రెండోది స్నేహితులు, రెండోది బంధువులు అందరూ కూడా ఎనలేని ప్రేమ అనేది పెంచుకుంటారు.
స్నేహితులు కూడా ఎక్కువగా అభిమానం చూపిస్తారు. అదే వీరికి ఉన్నటువంటి స్వభావం మరి బలహీనతను కూడా చెప్పుకోవచ్చు. ఇక వాస్తవం తెలుసుకోకుండా కొన్ని కొన్ని నిర్ణయాలు కూడా అన్ని సందర్భాల్లో కూడా చేస్తూనే ఉంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఇది వీరికి చాలా విమర్శలకు కూడా దారితీస్తూ ఉంటుంది. మరి వీరికి నచ్చిందే నచ్చినట్టుగా వెళ్తారు. మకర రాశి వారు ఎవరినైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వలె ఆకర్షణ ఉంటుంది. మరి వీరిని చూసి ముచ్చటపడి చాలామంది ఏవైనా కానీ వీరిని అడగాలని ఏదో ఒక రూపంలో చూస్తూనే ఉంటారు. మరి మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని కూడా నమ్మరండి, కానీ అందరినీ కూడా నమ్మినట్లుగా పైకి చూడడానికి అలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి నమ్మారంటే ప్రాణమైనా ఇస్తారు. అది వీరికి అసలు సామాన్యంగా వీరు కొన్ని కొన్ని విషయాల్లో కూడా చాలా వరకు కూడా ఇబ్బందులు పడుతూనే ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ఒక్కొక్కసారి తీసుకుంటే మాత్రం ఆ తొందరపాటు నిర్ణయాల వల్ల చాలా ఇబ్బందులు పడతారు. ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని భావిస్తారు. కానీ వీరికి ఒక్కొక్కసారి ప్రతి విషయంలో కూడా వీరు స్వయంగా వీరికి వీరే చాలా చక్కగా తెలుసుకొని మరి తమకు తోచినటువంటి విధంగా ఎదుటివారికి సహాయం చేస్తారు. ఇది వీరికి సహాయం ఇస్తే ఆ సలహాలు పాటిస్తారు. ఆ సలహాలు ఖచ్చితంగా ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా కష్టార్జితంగానే నిలబడుతూ ఉంటాయి, ఆధారపడి ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక వీరికి 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు కూడా ఆర్థిక సంపత్తి మరియు పెద్దగా ఉండదు. కానీ ఎప్పుడూ కూడా వీరిని పేదరికం అనుభవిస్తూనే ఉంటారు. ఎంత డబ్బు వచ్చినా సరే వీరికి మరలా రూపాయి గురించి కష్టపడుతూనే ఉంటారు. ఈ రాశిలో పుట్టిన కొంతమందికి ఆకస్మిక ధనయోగం ఉన్నా సరే వయసు దాటిన కొద్దికి మరి తెలియకుండానే వీరు డబ్బు నష్టం జరుగుద్ది. ఒక వయసు 30 సంవత్సరాలు వచ్చేపాటికి కొన్ని లక్షలు ఖర్చు పెడతారు. మరి ఏదో ఒక రూపంలో ఆన్లైన్లలో కూడా డబ్బులు పోగొట్టుకుంటూనే ఉంటారు. మరి వీరికి పూర్తి స్థాయిలో చూస్తే వీరి ఇంట్లో ఎప్పుడూ కూడా దేవతా అనుగ్రహం అనేది వీరు గుర్తించలేరు. ఆమెను గుర్తించినా కూడా గత 5 సంవత్సరాల కానించి కూడా మీరు మీ ఇంట్లో మీతో పాటుగా జరిగినటువంటి కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో ఆపై మీకు త్రుటిలో తప్పిపోయి కూడా ఉండే ఉంటాయి. మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని ప్రమాదాలు కావచ్చు, పెద్ద పెద్ద ప్రమాదాలు కావచ్చు, మరి ఏదైనా మీ దాకా రాకుండా త్రుటిలో తప్పిపోయి ప్రాణం పోయేటువంటిది కూడా చెయ్యో కాలో ఇరిగి పక్కన వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా దైవానుగ్రహం అని మీరు గమనించలేకపోతున్నారు. మీరు అనుకుంటారు మకర రాశి వారు మాకు ఏ దేవత అనుగ్రహం లేదు, ఏ దేవుడి అనుగ్రహం లేదు, మేము ఎన్నో పూజలు చేస్తాం, ఎన్నో ప్రయత్నాలు చేస్తాం, దైవయాత్రలు తిరుగుతాం, దైవ పూజలు చేసుకుంటాం, అయినా సరే మాకు ఎవరూ కూడా సహకారంగా ఉండట్లేదు, ఏ దేవుడు కూడా మాకు సహకారం ఇవ్వట్లేదని మీరు అనుకుంటూనే ఉంటారు. కాబట్టే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మీరు మిమ్మల్ని కాపాడుతూ వస్తూనే ఉన్నాడు ఆ యొక్క దేవత. మీరు ఎన్నోసార్లు చూస్తూనే ఉంటారు, అనేక పనులు మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నా చేసేటువంటి సమయంలో కూడా మీకు ఆ యొక్క భగవంతుడు మీకు తోడుగానే, ఆ యొక్క అమ్మవారు మీకు తోడుగానే ఉంటుంది. మీపై చెడు చాడీలు చెప్పి మిమ్మల్ని నష్టాలు కలిగించినప్పుడు కూడా మీపై పక్కనే ఉంటుంది, మిమ్మల్ని కాపాడుతుంటే. ప్రమాదాల నుంచి కూడా మీకు చిన్న చిన్న దెబ్బలతో బయటపడి ఉండి ఉంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఆ యొక్క దేవత ఎప్పుడూ కూడా మిమ్మల్ని సంరక్షిస్తూ మరి మీకు ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెడుతూ ఉంటుంది అనమాట. మరి ముఖ్యంగా చూస్తే ఒక దేవత యొక్క శాపం కూడా మీకు తగులుతూనే ఉంటుంది. ఆ దేవత శాపం మిమ్మల్ని ఎప్పుడూ కూడా మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడుతూ మిమ్మల్ని నష్టాల్లో తోసివేస్తూనే ఉంటుంది. ఆ దేవత ఎవరో కాదండి, నాగదేవత. మీకు నాగదోషాలు కావచ్చు, నాగ సర్పాలు కావచ్చు, నాగ కీడులు కావచ్చు, కొద్ది దోషాలు కావచ్చు, శుభకార్యంలో పరంగా ఏదో ఒక ఇబ్బందులు కావచ్చు, లేదా పిల్లలు ఏదైనా కనుక వారు తెలియకుండా నేలిక పాములాగా ఆడిస్తుండొచ్చు, లేదా అంటే మీ కుటుంబంలో ఏదైనా సరే ఒక నాగదోషానికి సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రయత్నాలు ఉండవచ్చు. ఇది మిమ్మల్ని ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా కూడా మిమ్మల్ని చాలా వరకు మానసికంగా ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. ఆ యొక్క దేవత యొక్క శాపం మీకు, ఆ యొక్క నాగదేవత యొక్క శాపం మీకు తగులుతున్న వల్ల మీరు ఖచ్చితంగా ఆదివారాలు, మంగళవారాలు మీకు కుదిరితే ఖచ్చితంగా మీరైతే పుట్ట దగ్గరికి వెళ్ళి అమ్మవారికి బెల్లము, నువ్వులు సంబంధించినటువంటి పుట్ట దగ్గర పెట్టాలి నైవేద్యము. అలాగే ఒక గుడ్డును కూడా మీరు అక్కడ పెట్టడం వలన, అలాగే 11 శనివార 11 ఆదివారాలను కానీ లేదా 11 మంగళవారాలను కానీ మీరు కనుక అమ్మవారి చుట్టూ కనుక వెళ్తే మీపై ఉన్నటువంటి శాపాలు కూడా మీకు పూర్తిగా తొలగిపోతూ ఉంటాయి. మీకు తెలియకుండానే ఆ శాపాలు మిమ్మల్ని వెంటాడి మిమ్మల్ని ఆరోగ్యపరంగా, ధనపరంగా, కుటుంబ పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. కాబట్టి ఇప్పటిదాకా మీరు తెలిసి తెలియజేసినటువంటి కొన్ని తప్పులు ఒప్పులను కూడా పూర్తిగా మీరు ఇప్పటికైనా కనుక గ్రహించి మీరు ఖచ్చితంగా ఆ దేవత దగ్గరికి వెళ్ళి, ఆ యొక్క నాగదేవత దగ్గరికి వెళ్ళి మీరైతే ఖచ్చితంగా మీరైతే ఒక పూజ అయితే చేసుకోవాలి. మరి అలాగే మరి ముఖ్యంగా చాలామందికి మరి మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా అసలు మీపై దేవత నీడ పడుతుంది, మీరు కోరుకుంటుంది, అలాగే మీకు ఆ దేవత ఏ విధంగా మీరు మిమ్మల్ని గుర్తించాలో మీరు గమనించలేకపోతున్నారు. ఆ దేవత ఉందని కూడా మీకు తెలియడం లేదు. మీకు అసలు ఏం చేయాలి ఈ విషయాలను కూడా మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. ఎందుకంటే మీకు ఏ దేవత యొక్క కరుణ మీపై ఉంటుందో ఎప్పుడు కూడా ఒక ప్రతి మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఏమాత్రం కూడా అస్సలు పట్టించుకోవడం లేదు. ఎందుకంటే చాలామందికి ఐడియా కూడా లేదు. ఎప్పుడో ఎప్పుడో ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్ళు లేదా మన కులపు వాళ్ళు, మన యొక్క ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు పెద్దలు చాలామంది కూడా మనకు తెలియకుండా మన కులదైవాన్ని వారు ఎప్పుడూ కూడా పూజించుకుంటూనే ఉంటారు. మరి వాళ్ళు పూజించుకునేటువంటి కొన్ని సందర్భాలలో కూడా వారికి ఎంతో అష్టైశ్వర్యములు, భోగ భాగ్యములు, సిరి సంపదలు కూడా ఎప్పుడూ కూడా దక్కుతూనే ఉంటాయి. కానీ మకర రాశి వారు మాత్రము వారి ఉద్యోగాలకని, లేకపోతే ఏదన్నా ఒక ప్రయత్నాలకని, లేదా ఏదన్నా ఒక ఊరికి వెళ్ళాలనే కానీ, లేదైనా ఏదైనా ఒక ప్రాంతానికి వెళ్ళాలనే కానీ కొన్ని కొన్ని ప్రయత్నాలు కూడా కొన్ని దక్కించుకుంటూనే ఉండారు. మరి వాళ్ళకి తెలియకుండానే ఉద్యోగాల కోసం ఇతర దేశాలు వెళ్ళిన వారు కానీ, లేదా ఉద్యోగ ప్రయత్నాల కోసం వెళ్ళిన వారు కానీ చాలామంది కూడా వాళ్ళ కులదైవం తెలియక వారు అనేక కష్టాలు, బాధలు, ఇబ్బందులు, సమస్యలు పడుతున్నారు.
ఇప్పటికైనా తెలుసుకోండి మీ కులదైవం ఎవరో. మరి కులదైవాన్ని ఎలా తెలుసుకోవాలంటే మీకు సంబంధించిన వాళ్ళు పెద్దలు ఉంటారు. మీ తల్లిదండ్రులు కానీ, లేదా మీ పెద్దలు కానీ, మీ అమ్మమ్మ నానమ్మ కానీ, మీ వాళ్ళ కులదైవాన్ని గురించి సంబంధించినటువంటి ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కట్టే ఉంటారండి ఖచ్చితంగా. ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా మీరు సిటీ లైఫ్కి అలవాటు పడి మరి బతుకుతున్నా ఉన్నాం కాబట్టి అలాగే ఏదో ఒక మాత్రం ఏదో ఒక రూపంలో ఇటీవల అన్నీ కూడా మనం తరతరాల నుంచి చెప్పుకోవాల్సినటువంటి కులదైవాన్ని, కొలుచుకోవాల్సినటువంటి కులదైవాన్ని అందరూ కూడా మర్చిపోయి మీకు తెలియకుండానే పెద్ద సమస్యల్లోకి మీరు తెచ్చుకుంటూ ఉన్నారు. మరి తరాల నుంచి కూడా మనం వాళ్ళు పెద్దవాళ్ళు పెద్దలు ఎంతోమంది అమ్మవారిని ఆరాధించుకుంటూ ఇప్పటి వరకు కూడా మరి మకర రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం జరిగింది ఆరాధించకుండా ఉండడం వలన. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా రాశి చక్రాల్లో చివరి రాశి ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి 12 రాశులు ఉన్నా కానీ అందులో 10వ రాశి ఉన్నా ముఖ్యంగా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పాదంలో పుట్టినటువంటి వారికి కూడా చాలామంది నష్టాలు పడుతూనే ఉన్నారు. కాబట్టి ఈ కులదైవాన్ని ఇప్పటికైనా మీరు తెలుసుకొని మీరు ఆ యొక్క కులదైవం పూజ చేసుకోవాలి. మీరు మర్చిపోయి ఉంటే ఖచ్చితంగా మీకు ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. మనకి ఆ కారణంగానే తెలియక సతమతం అవుతూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా ఏ విధంగా ఏమి చెప్పి ఆలోచనలు పడిపోతూ ఉంటున్నారు. ఒక్కొక్కసారి అంటే మనకి ఎందుకు ఇలా జరుగుతుంది అని కూడా మీరు ఊహించి ఉండరు. ఒక్కొక్కసారి దేవుడి మీద దూషించిన వారు కూడా ఉన్నారు. ఒక్కొక్కసారి దైవ పూజలు చేయకుండా పక్కకు వెళ్ళిన వారు కూడా ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా ఈరోజు మీ కులదైవాన్ని కుదిరితే ఆ కులదైవం గుడికి వెళ్ళో లేదా విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని తెచ్చుకొని మీరైతే కొద్దిగా ఖచ్చితంగా ఆ అమ్మవారిని పేరట మీరైతే ఖచ్చితంగా తెలుసుకోవాలి. నిత్యము కూడా ఆమెకు స్మరించి ఆమె యొక్క నామస్మరణ స్మరించుకుంటూ ఉండడం వలన మీకు ఇంకా ఏదైనా సమస్యలున్నా, ఇబ్బందులున్నా, ఆర్థిక పరంగా సమస్యలున్నా, చికాకులున్నా, నష్టాలున్నా కూడా మీకు ఖచ్చితంగా తొలగిపోయి ఆ దేవత మీకు కూడా ఖచ్చితంగా మీకు అనుగ్రహాన్ని అయితే మీకైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. మరి అమ్మవారిని పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆమెను నిత్యం కూడా మీరు పూజించుకుంటూ ఉండాలంటే అలాగే మీరు అమ్మవారిని ఎవరినో తప్పకుండా మీరు వీలైతే తెలుసుకోవాలని ఖచ్చితంగా తీరాలి. ఆ దేవత యొక్క కటాక్షం అనేది మీకు ఖచ్చితంగా మీకు మరింత అదృష్టాన్ని పెంచుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ప్రతి పనిలో కూడా మీకు ఆ యొక్క కులదైవం యొక్క అనుగ్రహము మీకు పుష్కలంగా లభిస్తుంది. అలాగే మీరు ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఎన్నో నష్టాలు మీరు పడుతున్నటువంటి సమస్యలు కూడా మీరు పడుతూనే ఉన్నారు. మీకు తెలియకుండా ఆమె నీడ మీకు ఎప్పుడూ పడుతూ ఒక కన్న తల్లిలాగా మిమ్మల్ని ఆ కులదైవం మిమ్మల్ని ఎప్పుడూ కూడా మీకైతే మీకు అదృష్టాన్ని ఇస్తూనే ఉంటుంది. కష్టాల నుంచి మిమ్మల్ని దూరం చేస్తూనే ఉంటుంది. మిమ్మల్ని ప్రతి పనిలో, ప్రతి నష్ట, ప్రతి దాంట్లో కూడా మిమ్మల్ని ఏదో ఒక రూపంలో ఆ తల్లి కాపాడుకుంటూనే ఉంటుంది. మరి ఖచ్చితంగా మీరు మాత్రము ఈ యొక్క నెలలోనే మీరు ఖచ్చితంగా మీరు ఆ అమ్మవారిని, కులదైవాన్ని ఖచ్చితంగా మీ ఇంట్లో వారంతా కలిసి ఒక్కసారైనా సరే విశేషమైనటువంటి పూజలు తప్పకుండా చేసుకొని తీరాలి.
ఇక ఇవి మనకు కూడా దైవానుగ్రహము లేనిదే ఏది పొందలేము. కాబట్టి ఖచ్చితంగా మకర రాశి వారు ఆ యొక్క దైవాన్ని సంబంధించినటువంటి ఎటువంటి పనైనా సరే వెంటనే నెగ్లెక్ట్ చేయకుండా మీరు ఆ అమ్మవారిని పూజించుకుంటే మీకు అన్ని పనులు కూడా మంచి జరుగుతాయి. కాబట్టి పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి కంపల్సరీగా, మా కులదైవం ఎవరు, మరి ఏ విధంగా అమ్మవారిని ఆరాధించుకోవాలి, మరి ఆ అమ్మవారు ఎక్కడుంటారు, ఆ అమ్మవారి పేరేమిటి అని ఖచ్చితంగా మీరు తెలుసుకొని మీరు ఖచ్చితంగా ఇంట్లో స్థాపించుకుంటే కూడా ఇంకా మంచిదే. ఫస్ట్గా మీరు చేయవలసింది ఏమిటంటే అమ్మవారికి ఎవరైతే ఉన్నారో అమ్మవారికి ఎక్కువ శాతం పక్క వాళ్ళు ఎక్కువగా నమ్మిస్తూ ఉంటారు. కానీ మరి వెంటనే మీరు తక్షణమే మీరు ఆ అమ్మవారిని తెలుసుకొని ఖచ్చితంగా ఆ అమ్మవారికి ప్రతిరోజు కూడా మీరు దీపం వెలిగించి పసుపు కుంకుమలతోటి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతోటి అమ్మవారిని మీరు అలంకరించుకొని ప్రతిరోజు కూడా మీరు కనుక చేస్తున్నట్లయితే మీకు ఎప్పుడూ కూడా కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి నష్టాల నుంచి మీరు బయటపడి ఖచ్చితంగా 100కి 100% మీరైతే ఖచ్చితంగా హ్యాపీగా ఉంటారు. మరి ఇవన్నీ కూడా మీ జీవితంలోకి మళ్ళీ రావాలి. మరి మకర రాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. ఆ శ్రమకు తగ్గట్టుగా ప్రతిఫలాన్ని మీరు ఎవరైతే కావాలి అని అనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా ఆ శ్రమకు దోచుకున్న వారే ఉంటున్నారు. కాబట్టి జాగ్రత్తగా మీరు పడండి. అలాగే ఈ ఒక్క అమ్మవారి మీరు పూజ చేసుకోవడం వల్ల, మీ కులదైవం పూజ చేసుకోవడం వల్ల మీకు అన్నీ కూడా దక్కి మీరు జీవితంలో ఏదైతే కోల్పోయారో అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా దక్కించుకుంటారు. ప్రతి విషయాన్ని, ప్రతి పనిని కూడా మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకుంటారన్నమాట. ఎవరికీ చెప్పకూడదండి. మీరు చేసేటువంటి ప్రతి పని కూడా కష్టపడి ఇంట్లో మీరు ఇంట్లో వాళ్ళని చర్చించుకొని నిర్ణయాలు తీసుకొని ఆ తర్వాతే ఆ పనిని మీరైతే అమల్లోకి తీసుకువెళ్ళాలి. ఖచ్చితంగా ఏ పని చేసుకునే ముందైనా అమ్మవారిని మీరైతే ధ్యానించుకొని దైవం మీద నమ్మకం పెట్టుకొని ఆ పనిని మీరు చేసుకోవాలి. మీరు ఇప్పటిదాకా చేసుకున్నటువంటి పనులు కూడా మీకు ఇంకా అదృష్టం కలగాలని మంచి మనస్ఫూర్తిగా ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మీ యొక్క కులదైవాన్ని మీరైతే చూసుకోవాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా అమ్మవారిని మీరైతే తప్పకుండా మీరే చూసుకోవాలి. ఎంతో చక్కగా ఆ పనిని మీరు చేసుకుంటే తప్పకుండా మీకైతే పూర్తిగా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీకైతే దక్కుతుంది. కాబట్టి మరి మకర రాశి వారు సంబంధించినటువంటి ఈ యొక్క పూర్తి వివరణ మీకు నచ్చితే తప్పకుండా మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి మీరు మాత్రము ఖచ్చితంగా మర్చిపోకండి, ఎందుకంటే మీ కులదైవాన్ని మీరైతే గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రతి ఒక్క వీడియో కూడా మీకు ఉపయోగపడుతుంది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.